నమస్తే అందరికీ. మెయిన్ వైసీపీ పార్టీలో ఉండే నన్ను ఎనిమీగా ఫీల్ అయ్యే మా ఫ్రెండ్స్కి నేను చెప్తున్నాను. అంటే నాకు ఎనిమీస్ ఎవరు లేరు. నేను అట్లా అనుకోను ఎప్పుడూ కూడా. నేను ఉండేంతకాలం make a friendship, made a friendship and then ఇలాగే అనుకుంటాను. పోతే నన్ను చాలామంది వాడెవడో మెసేజ్లు పెట్టారు, కొంతమంది, ఒక ఇద్దరు ముగ్గురు వైసీపీ లవర్స్ ఫ్యాన్స్, నిన్ను వేసేస్తాంరా మా పార్టీ రాగానే. రే ఒకటి చెప్తాను చూడండి, ఓకేనా? నీ ఇంట్లో నిన్ను కనిందే రక్తం పంచి నీ తల్లిదండ్రులు, వాళ్ళ కోసం ఎవరినైనా చంపు లేదా నువ్వు చచ్చిపో. నువ్వెవరో తెలియకుండా నీ చేత తాళి కట్టించుకొని నీకు సపర్యలు చేస్తూ నీ పక్కన కొనుక్కొని అమ్మ ప్రేమ కన్నా ఎక్కువ ప్రేమ పంచుతుంది నీ భార్య, ఆమె కోసం ఒకరిని చంపు లేదా నువ్వు చచ్చిపో, ఓకేనా? నీకు పుట్టారే పిల్లలు, అర్థమవుతుందా? ఆ పిల్లల కోసం ఎవరైనా చంపు లేదా నువ్వు చచ్చిపో. ఎవడో బేవాసముండా కొడుకు కోసం చావబాకు లేదా చంపబాకు, ఒకటి. రెండోది, నువ్వెవడో తెలియకుండా నీతో పాటు ట్యాక్స్ కడుతూ నీ జీవనానికి ఉపయోగపడుతున్నారే ప్రజలు, వాళ్ళ కోసం ఉండొచ్చు అని నీ స్నేహితుల కోసం. అంతేగాని నీ డబ్బుని మళ్ళా నా డబ్బుని, అంటే మనం కట్టే ట్యాక్స్ని గవర్నమెంట్ వాళ్ళకి పే చేస్తూ, అర్థమవుతుందా? ఇది కాకుండా న్యాచురల్ రిసోర్స్ని అంతా కూడా నాశనం చేసే పొలిటీషియన్స్ గురించి నువ్వు నన్ను చంపేదేంది, నేను నిన్ను చంపేదేందిరా బేవాసమ కూడా. అందుకనే కొంత చదువుకొని లోకజ్ఞానం తెలుసుంటే ఇటాటివన్నీ రావు, అర్థమవుతుందా? ఇప్పుడు కోటా శ్రీనివాసరావు గారు ఉన్నారు, ఎన్ని సినిమాలు తీశారు పెద్ద ఆయన, చూసావా? ఆయన వయసు మొన్న చనిపోయేటప్పుడు చూడండి ఎట్లా ఉన్నాడు. సేమ్ మనం కూడా అంతే రే బేది మాత్ర, ఒరే మోషన్ టాబ్లెట్టు, ఒరే పనికిరాని టాబ్లెట్టు, ఒరే వేస్ట్ ముండా కొడకా, ఒరే పాసిపోయిన ముండా కొడకా, చచ్చేటప్పుడు ఎవరి కోసం చస్తున్నామనేది జ్ఞప్తి పెట్టుకో. మీ పిచ్చి ముండా కొడుకు, పిచ్చి తొగలకు, తొగలకు రెడ్డి, పొట్టిరెడ్డి, పిచ్చిరెడ్డి, వాడు రాడుగా నీకేమైనా అయితే? మొన్నాడు కారు కింద పడిపోయినాడు, ఏమి ఇచ్చాడు? 10 లక్షల. ఫు. దానికి బదులు నీ ఫ్యామిలీని చూసుకోరా బెవాస్. ఏందిలే చెప్పింది అర్థమైందిలే? నీది పోయి ఫస్ట్ నీది ఫ్యామిలీని దేకు, తర్వాత నాది కావాలంటే చూద్దు. నన్నేం పెరుక్కున్నా నాకేం భయం లేదులే, అర్థమైందా? ఇంకో 20 సంవత్సరాలు, 20 సంవత్సరాలు బతుకుతాం.